ಪಬ್ಲಿಕ್ ನಾವು ಓಟರ್ ಜೈ ಶ್ರೀರಾಮ್ ಭಾರತ್ ಕಿ ಜೈ ನೇ ಮುಖ್ಯ ತಗೋ ಒಡ ಭಾರಿ ಭಾರತ ಪಾರ್ಲಮೆಂಟ್ ಎಲಕ್ಷನ್ ದಾಕ್ಷೇಮ ಉಮ್ಮಡಿ ಆದಿಲಾಬಾದ್ ಜಿಲ್ಲಾ ಎಲೆಕ್ಷನ್ ಎಲಕ್ಷನ್ ತಗು ಪಾರ್ಲ ನಿತ್ತೂರು ಮಾಲ್ನೇರ್ ಬಿಆರ್ಎಸ್ ಆಯ್ತು ಬಿಜೆಪಿ ಪಿ ಕಾಂಗ್ರೆಸ್ ಕಂಗ್ರೆಸ್ ಆಯ್ತು ಪ್ರತಿವರೇ మా ఊరు ఆదివాసీ నాయకులే గోడ్ తెగత్ చంద్రు ఊరే సముదీరిగిరి మా ఊరే ఇ ఆలోచనంతే నేనే నెలగినమంటూ భువన్గారి వ్యక్తిగత దూషణలకి వ్యక్తిగతంగా అయి పరోక్షంగా అయి భువనగిరి టార్గెట్ కీసి నేను ఏమంటూ ప్రచారం భాగంగా నిర్వమే మరి నేను మతాలు గీసే అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను నేను నా ఇంధాన్ని జీవితానికి సంజయ్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పెరుస పెరుసి ఓరైతే పిల్లకాయ అనే పిల్లకాయంతో నేను ఉపాధి హామిక ఆమెకి ఎవరు నేను మాయనరాగు నేను మొదలెజరుగే కోర్టునకు విజయవరం రౌడీ కోట్నక విజయవరం ఇద్దు అది వడకూసి కొను కోర్టునకు కాబట్టి మీ జీపీ డెవలప్ అవచ్చి పెద్ద మనసుకు వడకు నాకు పక్కన తెచ్చి అది ఊర స్థాయికి కానీ కరెక్ట్ ఆయో మరి నేను నాకు గెలుపుతారు కాబట్టి నన్ను వేస్తేమంతా నేను వడకల పరిస్థితి వర్వాత నేను మొదలెత్తే నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు నన్ను సూటి ప్రశ్న కొన్ని పూసుకెళ్తాను

పోతే షాప్ రూపాయ వసూలు గీతపాయి నేను రూపాయ నాడిన్ మంత ఎలక్షన్ ప్రచారం భగన్ మని ఆక్రమ వసూత్ కాయి దౌర్జన్యంగా వసూత్ గీతపాయి నా పొర రేప్ కేసు కాయి లేకపోతే రౌడి సీట్ బుక్ మధ్యకి నన్ను రాజకీయ బిగిన సమాప్తం కీర్త నాకు అవసరం తెగి నన్ను పట్టించుకున్నాను మీకు దమ్ము ధైర్యం వద్దకే బైతే ఉమ్మడి అదనబాద్ జిల్లా పోలీస్ స్టేషన్ మద్దమో ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ నా రికార్డుని మీరు బతి అన్యాయంగా అక్రమంగా నాకు గెలుపుతుంది కాబట్టి నేను ప్రతి వరం గురించి వడకన చేయని డిషర్త బీఆర్ఎస్ పార్టీ అయి కాంగ్రెస్ పార్టీ అయి వీళ్ళ వ్యక్తిగతం వద్ద మీరు వ్యక్తుల వద్దలో ఖచ్చితంగా నేను కోర్టున చేయ ద్వారా నా అసెంబ్లీ కాన్స్ చేస్తా ప్రతి వరం కరెమైనా నేను బతులు చేయ కాంగ్రెస్ పార్టీ సాఠశాలను కూడా పరిపాలన గీతం సాఠశాల పరిపాలన బతలు గీత ఇంద్ర వెళితే ఆదివాసులు కూడా పిట్టాలకు పాత బాండితే టకాటే అరవై అరవై డెబ్బై మంది జాబు పార్టీ మీవ కాంగ్రెస్ పార్టీ మరంగ కాంగ్రెస్ పార్టీ బతలు గీతే ఆదివాసులకు పోడు పట్టా సీతం ఎంతే పోడు పట్ట బోంసీలు ఆదివాసం ఆదివాసు నిమిడి సీవెలు పతా రాజ్యాంగం లీకిసిమంతా బాస్ ఆదివాసులకే మాకు బొయ్య హక్కులు మంతా ఆ హక్కులు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం సీత బీఆర్ఎస్ సీత నాడి సీపీఎం చెయ్యలాగారు బీజేపీ హక్కు అంత బోర సీవాల దాయో మా హక్కు మాకు నిమ్మడ కల్పిస్తే బాయ్ ఆదివాసుల గీత బత సున్నా ఆదివాసులకు అంచువేత గీత ముఖ్యంగా వచ్చేమంతా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తగ్గ ఆదివాసులకు మట్టి కల్పిస్తా పార్టీ కాంగ్రెస్ ఒక్కరు ఆదివాసీ పరుగులు ఎంత దాని వ్యవహారం తప్పే మధ్య ప్రతి ఒక్క ఆదివాసులు ఉద్యమ పరాన్ని పెట్టి ఆలోచించాడు నేను భారీ ఉద్యమానికి నేను కాంగ్రెస్ నేను రోడ్డు భారీ మధ్య మంతేడ్ బోన పుణ్యం కాంగ్రెస్ పార్టీ పుణ్యమైన వాళ్ళు వాళ్ళు రక్తం ఆదివాసుల మత్తకే నిజాంగా రక్తం పనులు ఆదివాసుల మత్తకే నిట్టంట ముంచిన పార్టీ మధ్య మంతైతే కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు ఆదివాసు ఉడికి నేను కోర్టకు విజయసాటి వాళ్ళకు లాయో నేను సత్య ధర్మతే నీతి నిజాయిత

ఏ మాత్రం గీతలు సున్న ఎవరు నేను వేస్తే కేవలం మాయ మాటలు వేస్తే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆతున్న ప్రతి ఒక్క ఆదివాసీ ఆలోచించాను నన్ను పూసు గీసేమంతా కాంగ్రెస్ పార్టీతో ఆరు గ్యారెంటీ పథకాల అమల కీర్తికి బద్దమంతీర్తలు ఇంతకే ఆరు పథకాలు గ్యారంటీ పథకం ఇంజన్ వస్తే ఐదు వందలకి గ్యాస్ ప్రభుత్వం అధికారంలో రాగానే కళ్యాణ్ లక్ష్మితో పాటు కులం బంగారం ఎత్తిడు రైతులకు రైతు బంధు పదిహేను వే కీతం పెద్దడు కౌరు రైతు గురించి పదిహేను వేకిడు రైతు బంధు ఆయకునే రుణ వాపు రెండు లక్ష ఎవరన్నా లోన్ తీసుకోకపో రేపు రెండు తీసుకోండి అధికారం రాగానే సబ్సిడీ చేస్తాం మేము ముఖ్యమంత్రి వేస్తాం బస్ ప్రేతరు కరెంటు రెండు వందల యూనిట్ ఫ్రీ ఇస్తారు నేటి పథకాలు మేము పిలిచాను రెండు వందలు రెండు వేకి మద్ద నాలుగు వేక్కి మూడు వేకి వద్దగా ఆరు వేక్కి చేపడుతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారం నా వానికి నాకు మరుపుతారు కేవలం బస్సు ఉంది కీతం బస్ బోన్ కామనాథ్ ప్రతివారు ఆదివాసీ ఆలోచించారు భోవన్ కామనాథ్ బస్సు నేను గాదేగూడ ఆయి నేను సిర్పూర్ ఆయి లింగపూర్ ఆయి మా బాయికి బగని బస్ వాసికును రోజు కాం దూసే సున్నలే మంతాకి మాకు బావి వాళ్ళే సక్కర ఉంది పోర్తీంది బస్సు మాకు టైం కదా బస్సు కామ్ అదే ఆటో వచ్చి ఆడదాసి కామెంట్ కేవలం పోరైతే ఎంప్లాయీస్ మంతారు ఊరు సాడితే బస్సు ప్రతివారం ఆదివాసి ఆలోచించారు ఈ గోష్ఠం ప్రతిపక్షం ఆలోచిస్తే బద్దలింగ్తే కాంగ్రెస్ పార్టీ ఊరైతే వంద రోజు నాకు వంద ము టైం తీరటించే ధీరటించేతారు నాయకులు నేను రెండు రెండు వందల చిల్లర రోజు కాస్త మీ పథకాలు బతలాద్దా వారి అమలాచిలే బతసట్టే మంత్రి ప్రజలకు ఆలోచించాన నేను మాయ మాటలు వేస్తాను అంత రాష్ట్ర ముఖ్యమంత్రి బతలైన తరగతికే భారతీయ జనతా పార్టీ మైతేకే రిజర్వేషన్కు రద్దుకి తొలగించారు కనీసం ఓటి పూర్వ తల్లమని మాల్ని ఆలోచించాన నేను నన్ను పూసుకి చేయమంటారు కాంగ్రెస్ పార్టీ సూచిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అరే పది సంవత్సరాల మొత్తం కాంగ్రెస్ పార్టీ అధికారం నాకు భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల నిర్ణయాలు పరిపాలించేమంత ఆదివాసీ చట్టమని కంటిన్ తిడింది ఉంది దిమాక్ వాళ్ళే మెదడు వాళ్ళే ఓరేమని మీ మైండ్ మీ యాన పెట్టితే సగం సుట్ తీసి వాతావరణించారు పార్లమెంట్ నాకు సగం సైడ్ ఎస్సీ ఎస్టీ అందరు పార్లమెంట్ బస్కే సిగ్నేచర్ పాత బిల్లు ఫార్వర్డ్ అంతా నేను ఎస్సీ ఎస్టీ చట్టాలకు తినడా సంతకాలు గీంతిమన్నట్టు కనీసం ఆలోచించాన నీ జాతి కనీసం జరగా సిగ్నేచర్ కీని కేవలం ఓటుకుని దండుకుందాం సాటి మాయ మాట వచ్చి బద్దయితే అధికారం నా ఉత్తరం విధంగా ఇక మత ఎంపీ మహేష్లో ఉంది కోనం నెరు ఆలోచన కేసేమంతారు తప్ప ఆదివాసులకు తప్పుల ఆలోచన వేసేమంత్రి ప్రతి మనం ఒక ఆదివాసి ఆలోచించాన నేను వేసేమంతమంట భారతీయ జనతా పార్టీ నేను బత గీత ప్రతివరం వరం నేను కాంగ్రెస్ పార్టీ బతన్ గీత కరెమాయన కాంగ్రెస్ పార్టీ సుగుణాబాయి నన్ను నేనేమన్నా వ్యక్తిగతంగా చూసిన సున్మకి వాస్తవానికి వర్షం అంత ఇంటికెగ్గర ఓరే చర్చే మధ్య సిద్ధంగా మనం నన్ను సిద్ధంగా బగ్గా చర్చ అయితే ప్రజా దర్బార్తగా చర్చ సుగుణాబాయి వాస్తవంగా రాత్రం సుగుణాబాయి వ్యక్తిగతంగా ఆయనలే మా ఆదివాసి మా ఆదివాసీ ఆడపాడుచే బతి ఆత్రం సుగనబాయి ముండేడిన వాళ్ళ కొత్త కూడా మరిమీ మద్దగే నన్ను భుజంగరావు అని ఆత్రం సుగనబాయి విజయ్ చావును మరణించారు రోన్కి అయితే మాకు సొంత చాయ్ ఉంచి కనీసం మూడు వందల వేలు చర్చిస్తాం ఆత్రం సుగ్రబాయి అని భుజంగరావు సార్ నీవ హాకింగ్ అవ్వలేకొని పెరుసా పెనుకొని బాబా పెనుకున్నాము నాకు స్వయంగా పడతారు కాబట్టి వేస్తామంతా భార్య దగ్గర పేరు నేను బొదలు అయితే ఓడికొని సాంటి నేను రచ్చగొట్ట సొంత పూజ చూడతాను భగభగేశ్వర పూజ పురస్కారాలు సుగునమాయి బస్కెట్ గేర్ కారి బొట్టవద్ది బండిని బయలుకెర ప్రతివారం ఆదివాసి ఆలోచించాను సుగనంబాయి క్రిస్టియన్స్ అందించేసే ఉన్నాను బతి సుగనబాయి బద్ద పేరు నన్ను బతునైతే ఆదివాస సమాజం సంస్కృతి సాంప్రదాయాలకు నమ్మల్ మాయన ఆదివాసీ పేరు నేట గాయం బస్కెట్లు అయితే బగై మల్లి గావగాడ తరపు పేరుకు నంబర్ ఓరే ఆదివారం సాటి ఆలోచన కేంద్రంలో ప్రతివరవ ఆదివాసీ ఆలోచించాను బాయ్ నమ్మే సొంతకే ఖచ్చితంగా నీ సమాజంలో మొత్తం సంస్కృతికి తావమని మన ప్రతివరవ ఆదివాసి ఆలోచించాను కాబట్టి అది బాయి మాయిల్ బతి నేను మా సమాజంలో కంప్లీట్ గిరి పక్కకు వచ్చిన వాడుతారు కాబట్టి వాయి మైతగే సమాజము బత్తలు ఉద్ధరించే మన ప్రతి ఆలోచించారు కాబట్టి ప్రతి వారు ఆదివాసీ ఆలోచించారు నేను కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ సార్ నడి సముద్రం ఉన్నామంతా ఇన్ని నా సరే దడ్డు ముడుగంతా గురించి పెద్దగా వడపలు అవసరం చేసేదే సక్కు సార్ గురించి రేవంత్ రెడ్డి వెళ్తారు సక్కు ఏదో చేస్తారంటే మంచి మంచి పాడు చేసి ఓన్ గురించి నాతో పెద్దగా వడపన్నాను కొద్దిగా కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగత దూషణాలకు కార్యకర్తలు చూడేమంతే కాబట్టి మనకు వాస్తవాలకు ప్రజలను వాస్తవ ఆయొక్కనే వాస్తవకరణ ప్రజలకు ఆలోచన నావై ప్రతి ఒక్కరు ఆలోచించాను నేను భారతీయ జనతా పార్టీ కూడా కలిసేమంతం మీకు తలకాంతం భారీ తెలంగాణ రాష్ట్రంలో నేనే నలిగి భారతీయ జనతా పార్టీ అధికారంలో వాచిలే బట్ మీకు పథకాలు బచ్చో వర్తింపు మీకు ప్రతి ఒక్కరూ కరెమేస్ నేను వేస్తే మంతా గ్రామ పంచాయతీ పైసా పూర్వ నరేంద్ర మోదీ కుండయే నేను ఎల్ఈడి బల్బు మంతడితే నరేంద్ర మోదీని దయా సీసీ రోడ్ తో తాకంతైతే నరేంద్ర మోదిని దయా నేను సీసీ మంత్రులైతే నరేంద్ర మోదీని దయా నేను హైవే రోడ్ తాక్సేమంత నేషనల్ హైవే నరేంద్ర మోదీని దయా హైవేత అయితే నరేంద్ర మోదీని దయా రైతులకు రైతులకు బద్ద యూరియా టైప్ సబ్సిడీ మంతయో కేంద్ర ప్రభుత్వం దయ ప్రతి ఒక్కమాయన నేను డివి ఆయోగ్నే ఐదు వందల సంవత్సరాలకున్నాడు నేను ఏ